హాయ్ అండి అందరికీ. ఒక వీడియోలోనైతే అక్క ఏంటి హ్యాండ్స్ కోసం కటింగ్ చేసేటప్పుడు క్లాత్ ఎందుకు జరిపి పెట్టినామని అడిగారు కొంతమంది. ఇప్పుడు చూసారు కదండి, వీడియో చూస్తున్నారు కదా, క్లాత్ ఇలా కనుక ఫోల్డ్ చేసినట్టయితే మనకు ఒకవేళ చంక జాయింట్లు చాలా వరకు పడతాయి. కనీసం ఒక 75% మంది కన్నా మనకు చంక పెలకలు, ఎందుకంటే ఇప్పుడు అందరు లావుగానే ఉంటారు కాబట్టి వాళ్ళకి అలా పడ్డప్పుడు మనకేమైతే అంటే రెండు హ్యాండ్స్కు జాయింట్ చేయాలంటే 4 పీసులు జాయింట్ చేయాలి. అలా కాకుండా ఇలా మనం క్లాత్ జరిపి వేసినట్టయితే మనకు రెండు సైడ్లే జాయింట్ అనేది పడుతుంది. మళ్ళీ ఈజీ ప్రాసెస్, మనకు కటింగ్ కూడా తొందర అయిపోతుంది, స్టిచ్చింగ్ కూడా తొందర అయిపోతుంది అనమాట. ఇలా మనం ఎప్పుడు పెట్టుకోవాలంటే మనం చంక ఆర్మ్ రౌండ్ మొత్తం చెక్ చేసుకున్న తర్వాత ఇలా మనమైతే ఖర్చులతోటి కలిపి మార్కింగ్ అయితే ఇలా వేసుకోవాలన్నమాట. అంటే టేప్ తోటి మనం కొలుచుకుంటే మనకు తెలిసిపోతుంది కదా. ఇలా మనం ఎక్స్ట్రా మనకి ఎంత కావాలి క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకొని జరుపుకోవాలి. అంటే ఆర్మ్ రౌండ్ ఖర్చులతో కలిపి, ఇప్పుడు ఖర్చులు అంటే ఎక్స్ట్రా మనం ఏం చేస్తాం, ఆర్మ్ రౌండ్కి వచ్చేసి 1.5 2 అయితే ఇటు చంక దగ్గర ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంచుకుంటాం కదా కుట్లు విప్పడానికి అనేసి, ఆ క్లాత్కి ఒక 2 ఇంచు మార్క్ వేసుకొని తర్వాత ఆర్మ్ రౌండ్ది మొత్తం కలిపి ఎంత ఉన్నదని మార్కింగ్ వేసుకొని దాన్ని బట్టి అయితే మీరైతే మార్కింగ్ వేసుకోండి. నేనైతే ఇలానైతే వాళ్ళైతే మనకేం చెప్పారంటే ఒక 1 ఇంచ్ హైట్ అయితే ఎక్కువ ఉంచమన్నారు. అందుకని నేను కింద సైడ్ అయితే ఒక 1 ఇంచ్ అయితే మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ లైన్ మార్కింగ్ వేసింది అయితే 2 ఇంచెస్ ఎక్స్ట్రా అనమాట. ఇది వచ్చేసి ఇక నేను చంక రౌండ్ ఆర్మ్ రౌండ్ అయితే ఇలా టేప్ మెజర్మెంట్ తోటి అయితే ఇలా కట్ చేస్తాను. చాలా ఫినిషింగ్ బాగుంటుందండి ఈ మెథడ్ కనుక మీరు యూజ్ చేసినట్టయితే. మీకు ఖచ్చితంగా ఇట్లా ఎట్లా కటింగ్ చేయాలి టేప్ మెజర్మెంట్ తోటి అని మీకు ఏమన్నా డౌట్ అనిపిస్తే ఖచ్చితంగా మళ్ళీ కామెంట్ చేయండి. ఈ వీడియోకు నేను లాంగ్ వీడియో తీసి అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు చూసారు కదా, ఒకటే సైడ్ మనకైతే చంక జాయింట్లు పడతాయి, ఇంకో సైడ్ పడే అవకాశం అయితే లేదు. దీనికోసం మనం ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్.